మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం, మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో పెద్దవడ్లపూడి, రేంద్రపాడు ఇటు డోర్ టు డోర్ క్యాంపింగ్ చేసి రావడం జరిగింది. ప్రజాస్పందన మాత్రం అద్భుతంగా ఉంది. ప్రజలు ఇంతవరకు ఇలాంటి మేనిఫెస్టో తీసుకొని ప్రజల్లోకి వచ్చిన నాయకుడు కనపడలేదు. మేనిఫెస్టో చూస్తేనే మాకు ఓటేయాలనిపిస్తుంది. చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కానీ అందరూ కూడా మంచి విధానం ఉంది. ఈ మేనిఫెస్టో నువ్వే తయారు చేసావా లేదా ఇంకా ఎవరికైనా రాపించుకున్నారా అని చెప్పి అడిగారు. లేదమ్మా, మేమే కష్టపడి ప్రజలకు ఏం చేయాలి, ఏం చేస్తే న్యాయం జరిగిద్దని ఆలోచిస్తూ ఉన్నాను. గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్న పరిణామాలు చూసి ఈ విధంగా ఈ విధంగా చేస్తే ప్రజలకు న్యాయం జరిగిద్దని ఆలోచన చేసి ఈ మేనిఫెస్టో రాసుకొని స్వయంగా తయారు చేయించుకొని మీ దగ్గరికి వచ్చి ఈ విధంగా ప్రజల్లోకి వస్తే మన స్పందన చెప్తే జనస్పందన నెంబర్ వన్గా ఉంటుంది అని ఆలోచించి, అలాగే నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు మీరు కూడా అట్లాగే చెప్తున్నారమ్మ. ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలు కూడా కుటుంబ సభ్యుల్లాగా మంచి రాజకీయం, మంచి వాతావరణం తీసుకొద్దాము. గతంలో లాగా వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనుకున్నట్టు మనం కాకుండా మంచి వాతావరణం, మంచి రాజకీయం, హెల్ప్ నేచర్. రాజకీయాలంటే మా పార్టీకి ఓటైపోతే మీ అంత తెలుస్తాను, మా పార్టీకి ఓటైపోతే మీకు ఏ పని చేయను అని బెదిరింపులు కాదు. సానుభూతితో అమ్మ ఓటేయండి అమ్మ, అన్నదమ్ములారా, అక్క తమ్ముళ్ళ, అక్క చెల్లెలారా అందరూ ఓటేయండి, మన పార్టీని గెలిపండి, ఇలా ఇలా చేసుకుందాం అంటే ఇంత మంచిగా అడిగే వ్యక్తి నాయకుడు మాకు అసలు కనపడలేదయ్యా. మీరు ఎందుకు ఇట్లా చేశారు, నీకు ఇంతకుముందు రాజకీయ అనుభవం ఉందా, అసలు నువ్వు ఏం చేసేవాళ్ళు ఏందని అడుగుతా ఉన్నారు. సరే, నేనైతే వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చాను, బాధలు కష్టాలు అన్నీ నాకు తెలుసు. కాబట్టి ప్రజలు ఎదగాలంటే ఏం చేయాలి, నాలుగు తరాలు పనిచేసినా కూడా పాపం సెంటు భూమి లేని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అందుకోసం మనం ఓటు రూపంలో వేస్తే ఏదైనా సరే ఈ ప్రజలు ధనం ప్రజాధనం ఉంటుంది, ప్రజాధనంతో మనం ప్రజలకు ఏదో ఒకటి చేయొచ్చు. అంతేగాని మనం సొంత రూపాయి ఏం చేయలేం కదమ్మా అంటే సరైన మంచిదయ్యా, నువ్వు చెప్పింది బాగానే ఉంది అన్నగారు, మీరు చేద్దాం, ఇట్లాగే మీరు కంటిన్యూషన్ అవ్వండి, మీరు ఎక్కడ తగ్గొద్దు, అంటే మీరు వెనకాడే నాయకుడు కాదని, మీరు చేసే విధానాలు బాగుండే, మాట మీద నిలబడే వ్యక్తి నాయకుడు అని మాకు కూడా స్పష్టమయ్యింది.
పెట్టారు కదా సిటీ గారు.
మీరు ఇంతమంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ రకంగా జనాల్లో పాల్గొని ప్రచారంలో, డోర్ టు డోర్ ప్రచారంలో వస్తున్నారంటే అధికార పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీల కన్నా మించి ప్రతి ఒక్కళ్ళు జెండా పట్టుకొని ఆ రకంగా రావటం అంటే ఇంత అభిమానం పార్టీ మీద చూపిస్తున్నారు, ఆదరణ చూపిస్తా ఉన్నారు. మీరు ఖచ్చితంగా గెలుస్తారు, మీరు అనుకున్న సాధిస్తారు, మీరు అనుకున్నట్టు ప్రజలందరూ కోటీశ్వరం చేసి తీరుతారు.
ఈ రాజధానిలో మీరు అనుకున్నవన్నీ కోటి మంది జనాభా నివాసం ఉండటం జరుగుతుంది. మీరు అనుకున్నట్టే ప్రజలందరూ కోటీశ్వరం చేస్తారు, రాజధానిలో ప్లాట్లు ఇస్తారు. మాకు నమ్మకం ఉంది, మేము ఓటేస్తాము. మీ క్యాంపింగ్ నెంబర్ వన్గా ఉంది. కొన్ని సమస్యలు ఉన్నాయి, నీటి సమస్యలు, కొన్ని బోర్ల దగ్గర బావుల దగ్గర ఈ చిన్న చిన్న సమస్యలు చెప్పారు. డ్రైనేజ్ సమస్యలే చెప్తా ఉన్నారు. ఇంక పెద్దగా లేదు. కాకపోతే గత ప్రభుత్వాలు అయితే మాత్రం పెద్ద చేసింది మాత్రం ఏం లేదయ్యా. వాళ్ళు మాత్రం మీరు చెప్పినట్టే అనేక విధాలుగా వాళ్ళు డెవలప్ అవుతున్నారు కానీ, వాళ్ళ పిల్లలు డెవలప్ అవుతున్నారు కానీ, మేము మా పిల్లలు ఎన్నాళ్ళుండా ఈ చిన్న చిన్న ఇరుకు ఇళ్లలోనే ఉంటున్నాం. కానీ మాకు మేము మేడలు కట్టుకొని, మేము పొలాలు కొనుక్కొని, మేము సంపాదించుకునే అంత స్థాయి మాకు వచ్చిద్దా? మీ పార్టీని కానీ మిమ్మల్ని కానీ చూస్తే ఒక నాయకత్వ లక్షణం, నాయకుడి లక్షణం కానీ వచ్చింది. ఖచ్చితంగా చేయగలుగురు సమర్థులు కూడా అనిపించింది. అందుకనే మేము స్వచ్ఛందంగా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఒకేసారిగా ఎస్సీ మైనార్టీలో ఒకేసారి మార్పు అనేది నేను కూడా ఇంత తొందరగా వచ్చి దాన్ని ఊహించలే. అంటే మారుతారు కానీ నిదానం మారుతారు అనుకున్నా, చాలా తొందరగా మారారు. అన్ని సామాజిక వర్గాల్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీలో కూడా మంచిగా ఉన్నాయా. మా వాళ్ళు మా వాళ్ళు అని చెప్పుకోవడమే కానీ మా వాళ్ళు ఆ ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళే బాగుపడుతున్నారు కానీ మేము మా వాళ్ళ పేదలు లేరా? మీరు కరెక్ట్గా గుర్తించారయ్యా, మరి ఎట్టా కనిపెట్టారో కానీ మా వాళ్ళు కూడా మేము పేదవాళ్ళు ఉన్నాము, మాకు మా మాకు ఉపయోగపడింది ఎవరని స్వచ్ఛందంగా బయటకు వచ్చి వాళ్ళు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి మేము ఓటేస్తాము, మీలాంటి వాళ్ళు రావాలి, మీలాంటి వాళ్ళు వస్తేనే మా నాయకులు కూడా ఒకసారి బుద్ధి చేస్తేనే మాకు కూడా తర్వాత ఫ్యూచర్లో వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు, మాకు మంచి చేస్తారని చెప్పి వాస్తవం ఇది చెప్తున్నారు. కావాలంటే మీరు డైరెక్ట్గా నేను క్యాంపింగ్ చేసేటప్పుడు మీరు చూసుకోండి వచ్చి ఇదే మాట చెప్తాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, అడగండి చెప్తా.
రేవంతరపాడు బ్రిడ్జి
సక్సెస్ఫుల్ చేయాలని అంత ఊహించుకొని మనం రాజకీయాల్లోకి వచ్చి ఎంతో చేయాలంటే.
స్టేట్.